నమస్కారం, ట్రెడిషనల్ ఫుడ్కి స్వాగతం. సాంప్రదాయమైన వంటకాల్లో ఇవాళ popannam చేసి చూపించబోతున్నాను. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూద్దాం. పోపన్నంకి కావాల్సిన పదార్థాలు: పోపు దినుసులు, బియ్యం, వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయ, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, నిమ్మకాయ, ఉప్పు, పసుపు, కారం, నూనె. తయారు చేసుకునే విధానం: ముందుగా అన్నం వండుకుందాం. స్టవ్ వెలిగించుకుందాం. బియ్యం ఉడకడానికి సరిపడా ఎసురు వేసుకుందాం. శుభ్రం చేసుకున్న బియ్యాన్ని ఇందులో వేసేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు మూత వేసుకుందాం. బియ్యం ఉడికేలోపు కూరగాయలు కట్ చేసుకుందాం. ముందుగా ఉల్లిపాయ కట్ చేసుకుందాం. కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి కట్ చేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు నిమ్మకాయ కట్ చేసుకుందాం. నిమ్మకాయ రసాన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. కూరగాయలు కట్ చేసుకోవడం అయిపోయింది. అన్నం ఉడికిందేమో చూద్దాం. అన్నం ఉడికిందండి. ఇప్పుడు పోపు వేసేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకుందాం. కొద్దిగా నూనె వేసుకుందాం. ఇందులో కొన్ని పోపు దినుసులు వేసుకుందాం. ఇందులోనే ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. అలాగే వెల్లుల్లి ముక్కలు కూడా వేసుకుందాం. ఇందులోనే పచ్చిమిర్చి వేసుకుందాం. అలాగే ఎండుమిర్చి కూడా వేసేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. దీన్ని బాగా కలుపుకుందాం. కాసేపు బాగా వేగనిద్దాం. ఇందులోనే కొద్దిగా పసుపు వేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకుందాం.
ఇప్పుడు కొద్దిగా కారం వేసుకుందాం. దీన్ని కూడా బాగా కలుపుకుందాం. ఇందులోనే ముందుగా తీసి పెట్టుకున్న నిమ్మరసాన్ని వేసేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకుందాం. popannam కోసం పోపు రెడీ అయిపోయింది. ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. ముందుగా వండుకున్న అన్నాన్ని ఇందులో వేసేసుకుందాం. దీన్ని బాగా కలుపుకుందాం. ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూసారు కదా, చాలా సింపుల్గా ఈజీగా popannam రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. ముందైతే నేను టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో. popannam చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇంకా నచ్చితే షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నమస్కారం.